అందరికీ నమస్తే. కొన్ని పాడతా, తప్పుపోయినా ఇన్సల్ట్ చేయకూరి, నవ్వకండి. అందరు వినండి ఇక.
అందరికీ నమస్కారం అండి. మా అమ్మ పేరు సుశీల. ఆమెకు వచ్చిన పాటలు కొన్ని పాడి చూపిస్తుందంట. అందరూ వినండి తప్పకుండా.
షేర్ చేయండి.
పాడు.
కార్మికులం మేము, పాడిన కాదు ఈడ.
ఆహా, పాడలే.
కార్మికులం మేము కష్టజీవులము, కార్మికులం మేము కష్టజీవులము. మమ్ముల ఎవ్వలు పాపమనేటోళ్ళు లేరు, మమ్ముల ఎవ్వలు పాపమనేటోళ్ళు లేరు. కార్మికులం మేము కష్టజీవులము, కార్మికులం మేము కష్టజీవులము. చెమట ఒడువంగ మేము సెలకలు దున్నుతాము, చెమట ఒడువంగ మేము సెలకలు దున్నుతాము. పంటలు పండించి మేము మారుకట్టుకు పంపుతాము, పంటలు పండించి మేము మారుకట్టుకు పంపుతాము. వచ్చినోళ్ళు అందరూ కొసిరి కొసిరి అడగకండి, కొనటానికొచ్చినోళ్ళు కొసిరి కొసిరి అడగకండి. తక్కువ అడిగితే తక్కువ బాటేస్తాము, బేరము తక్కువ అడిగితే బాటు తక్కువ ఎత్తాము. ఇచ్చినట్టు గొంచవోన్రి ఇగిలిచ్చుకుంటవోన్రి, ఇచ్చినట్టు గొంచవోన్రి ఇగిలిచ్చుకుంటవోన్రి. మారు బేరం అడగకండ్రి మా మెదడు తినకండి, మారు బేరం అడగకండి మా మెదడు తినకండి. కర్రె కోడి గరం మసాలా కమ్మగున్నది నేనేమి సేతో. కర్రె కోడి గరం మసాలా కమ్మగున్నది నేనేమి సేతో. ఇంజనోడా ఓ ఇంజనోడా ఇంటికన్నా రాడేమి సేతో. ఇంజనోడా ఓ ఇంజనోడా కర్రె కోడి గరం మసాలా కమ్మగున్నది నేనేమి సేతో. ఇంజనోడా ఓ ఇంజనోడా ఇంటికన్నా రాడేమి సేతో. ఇంజనోడా ఓ ఇంజనోడా ఇంటి వెనుక జాలారి గుంట జారి పడితే అది ఏమో తంట. ఇంటి వెనుక జాలారి గుంట జారి పడితే అది ఏమో తంట. ఇంటి వెనుక జాలారి గుంట.
అయిపోయిందా? ఇంకోటి పాడైతే.
ఒట్టి చేపల కూర ఒడి పిల్ల మెతుకులు, ఒట్టి చేపల కూర ఒడి పిల్ల మెతుకులు, కష్టపడి నేను వంట చేసిన ఒట్టి చేపల కూర ఒడి పిల్ల మెతుకులు, ఒట్టి చేపల కూర ఒడి పిల్ల మెతుకులు, కష్టపడి నేను వంట చేసిన రేసు ముఖం మీద మన్ను పోయ్య ఆడొక్క బుక్కన్నాది నడాయే, రేసు ముఖం మీద మన్ను పోయ్య. ఒట్టి చేపల కూర ఒడి పిల్ల మెతుకులు, ఒట్టి చేపల కూర ఒడి పిల్ల మెతుకులు, ఒక్క బుక్కన్నాది నడాయే వాని రేసు ముఖం మీద మన్ను పోయ్య, ఒక్క బుక్కన్నాది నడాయే వాని రేసు ముఖం మీద మన్ను పోయ్య, రేసు ముఖం మీద మన్ను పోయ్య.
ఇంకా ఇంకొకటి పాడు.
ఒక్కొక్క పైసా ఒక్క దగ్గర చేసి, ఒక్కొక్క పైసా ఒక్క దగ్గర చేసి, కూలి నాలికి పోయి కూడా పెట్టిన పైసా, కూలి నాలికి పోయి కూడా పెట్టిన పైసా, ఇత్తనని కొడుకులకు ఇద్దరికి వంచింది, ఇత్తనని కొడుకులకు ఇద్దరికి వంచింది. పంచి ఇచ్చిన తల్లి పని మనిషి అన్నారు, పంచి ఇచ్చిన తల్లి పని మనిషి అన్నారు. గల్మ దాటి వస్తే కాళ్ళిరుగుతాయని, గంజి నీళ్ళు లేవు గల్మ దాటి రాకు, గంజి నీళ్ళు లేవు గల్మ దాటి రాకు. గుమ్మల తల్లి గుడి కట్టుకున్నది, గుమ్మల తల్లి గుడి కట్టుకున్నది, నా నూకలొడిసినై నారాయణన్నది, నా నూకలొడిసినై నారాయణన్నది. చుట్టుపట్టు మంది చూసిపోయిరి, చుట్టుపట్టు మంది చూసిపోయిరి, మున్సిపాలిటీ వాళ్ళు వచ్చి ముందు వాడిరి, మున్సిపాలిటీ వాళ్ళు వచ్చి ముందు వాడిరి. మా అమ్మ దొరికెనని మాకు సంబూరాము, మా అమ్మ దొరికెనని మాకు సంబూరాము, మా అమ్మ దొరికెనని మాకు సంబూరాము. మొయ్యలేని బరువులెత్తాకే ఓ అమ్మ మాకు మొయ్యలేని బరువులెత్తాకే. నెత్తిల బియ్యము సంచి కడుపులా కాలిమంట, నెత్తిల బియ్యము సంచి కడుపులా కాలిమంట, అడుగు తీసి అడుగు వెయ్యామే ఓ అమ్మ మాకు మొయ్యలేని బరువులెత్తాకే, మొయ్యలేని బరువులెత్తాకే. కాళ్ళకు చెప్పులు లేక ఒంటి మీద గుడ్డ లేక, కాళ్ళకు చెప్పులు లేక ఒంటి మీద గుడ్డ లేక, ఎండ నీడ అనకుంట బండరాయికి మేమే పోతే, మొయ్యలేని బరువులెత్తాకే ఓ అమ్మ మాకు మొయ్యలేని బరువులెత్తాకే. అన్ని పైసలు గుంజుకొని అయ్య దాగి వచ్చనేమో, అన్ని పైసలు గుంజుకొని అయ్య దాగి వచ్చనేమో, తాగొచ్చి మన అయ్య తన్నుడు పట్టి బట్టే. మొయ్యలేని బరువులెత్తాకే ఓ అమ్మ మాకు మొయ్యలేని బరువులెత్తాకే. తిరిగొచ్చి మన అయ్య తిండంతా వడజేసే, తిరిగొచ్చి మన అయ్య తిండంతా వడజేసే, తాగొచ్చి మన అయ్య తన్నుడు పట్టి బట్టే. మొయ్యలేని బరువులెత్తాకే ఓ అమ్మ మాకు మొయ్యలేని బరువులెత్తాకే. ఆసుపత్రికి పోదామంటే అర్ధ రూపాయి లేదు, ఆసుపత్రికి పోదామంటే అర్ధ రూపాయి లేదు. మొయ్యలేని బరువులెత్తాకే ఓ అమ్మ మాకు మొయ్యలేని బరువులెత్తాకే.
అయిపోయిందా?
ఇంటి ముంగట ముసలి ఈగ ఓలే ఉండే, ఇంటి ముంగట ముసలి ఈగ ఓలే ఉండే, మంచంలో కూసోని మమ్ము ఆడిత్తాది, మంచంలో కూసోని మమ్ము ఆడిత్తాది. కమ్మటి తిండాని కంచము చేతబట్టి, కమ్మటి తిండాని కంచము పట్టినది, కమ్మటి తిండాని కంచము పట్టింది. ఎత్తి పొయ్యలేక దుఃఖం వస్తున్నది, ఎత్తి పొయ్యలేక దుఃఖం వస్తున్నది. తిండి కాడికి పోతే తినబుద్ధి కాదు, తిండి కాడికి పోతే తినబుద్ధి కాదు. మంచిగుండంగానే మరణము కావాలి, మంచిగుండంగానే మరణము కావాలి. ఇంటి ముంగట ముసలి ఈగ ఓలే ఉండే, ఇంటి ముంగట ముసలి ఈగ ఓలే ఉండే, మంచంలో కూసోని మమ్ము ఆడిత్తాది, మంచంలో కూసోని మమ్ము ఆడిత్తాది. కమ్మటి తిండాని కంచము పట్టుకునే, కమ్మటి తిండాని కంచము పట్టుకునే, కమ్మటి తిండాని కంచము పట్టుకునే. రాక రాకొత్తివి సుట్టామా, నువ్వు రంగు మీదొత్తివి సుట్టామా, కొన్ని గోద్దామంటే సుట్టామా, అది గుడ్ల మీది కోడాయ సుట్టామా.
కోడిని కోద్దామంటే సుట్టామా, అది గుడ్ల మీది కోడాయే సుట్టామా. రాక రాకొత్తివి సుట్టామా, నువ్వు రంగు మీదొత్తివి సుట్టామా. రాక రాకొత్తివి సుట్టామా, నువ్వు రంగు మీదొత్తివి సుట్టామా. ఒడ్లు దంచుదామంటే సుట్టామా, ఇత్తనపు వడ్లాయే సుట్టామా. ఒడ్లు దంచుదామంటే సుట్టామా, ఇత్తనపు వడ్లాయే సుట్టామా. రాక రాకొత్తివి సుట్టామా, నువ్వు రంగు మీదొత్తివి సుట్టామా. రంగు మీదొత్తివి సుట్టామా, రంగు మీదొత్తివి సుట్టామా.
మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం.